మన కోసం మన ఛానల్ T6 news Tandur. Vikarabad జిల్లా పెద్దేముల్ మండలం హన్మాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గురుస్వామి లొంక నరసింహులు ఆధ్వర్యంలో 150 మంది శివస్వాముల భక్తులను శ్రీశైలంకు బయలుదేరారు. 5 సంవత్సరాల నుండి గురు స్వామి లొంక నరసింహులు తన సొంత ఖర్చులతో శివస్వాములను భక్తులను శ్రీశైలంకు మల్లికార్జున స్వామి దర్శనానికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. శ్రీశైలంకి బయలుదేరిన శివస్వాములకు tandur పట్టణానికి చెందిన ముస్లిం సోదరులు తోల రహీం, అజీజ్లు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అల్పాహారం, తాగునీరు అందించారు. ఈ సందర్భంగా గురుస్వామి లొంక నరసింహులు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా మత సామరస్యాన్ని పెంచేలా శివస్వాములను భక్తులను సేవ చేసుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో లొంక రాములు, లొంక రమేష్, లొంక నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
మల్లన్నో సామియే, మల్లన్న పాదం, భ్రమరాంబ పాదం.
శివరాత్రి పురస్కరించుకొని హన్మాపూర్ గ్రామం నుండి మరి ఎంపీటీసీ నీళ్లు నరసింహులు గారి ఆధ్వర్యంలో ప్రతి 4 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం తీసుకెళ్తున్నారు. ఈ సంవత్సరం ఇట్లా తీసుకెళ్లడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా ఇది ఐదో సంవత్సరము. ప్రతిసారి ఒక 100 మందిని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈసారి 150 మందిని కూడా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మా శివస్వామితో పాటు వెళ్తున్నాము. ఈ యొక్క ఖర్చులు కూడా అన్ని ఒక ఎంపీటీసీగా నేనే భరించి ప్రతి సంవత్సరం కూడా ఒక మా గ్రామము మరియు మాతో పాటు ఉన్న ప్రజలంతా కూడా సుఖశాంతులతో మంచి జరగాలని, పిల్లలు పాడి పంటలు అన్నీ కూడా మంచి పండాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శించడానికి ఒక దాదాపు 150 మంది కూడా వెళ్తాం కాబట్టి దానిలో భాగంగా ఈరోజు వెళ్ళడం జరిగింది. దీన్ని పురస్కరించుకొని మా ఫ్రెండ్ అజీజ్ మరియు వాళ్ళ కుటుంబ సభ్యులు, రహీం సేట్ కుటుంబ సభ్యులు కూడా ప్రతి సంవత్సరము మాకు వెళ్ళే ముందల పండ్లు, నీళ్ళ బాటిళ్ళు, జ్యూస్ కానీ అట్లాంటి అన్నీ కూడా హిందూ ముస్లిం బాయి బాయి అనడానికి ఇదొక మంచి నిదర్శనము. ఇది ఒక్కసారే కాదు, ప్రతి సంవత్సరం మాకు శివస్వాములు అంటే వాళ్ళ ప్రేమతోని హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే విధంగా కలిసిమెలిసి ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా మనసారా కోరుకుంటున్నాం. వాళ్ళు ఎక్కడున్నా క్షేమంగా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో శివస్వాముల ఆశీర్వాదము ఎప్పుడు కూడా శివుని ఆశీర్వాదం వాళ్ళ పైన ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కుటుంబ సభ్యుల్ని కూడా కోరుకోవడం జరిగింది. ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఉన్న వారిని అందరు కూడా గుర్తించాలి. ఇట్లాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తుల్ని మనం అరుదుగా ఉంటారు. అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలని మా ఒక ముఖ్య ఉద్దేశం. జై ఓం నమ శివాయ.
అన్నా అన్న, స్వామి ఇట్లా మలుపు. ఆ స్వామి ఇక్కడ మలుపు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చిన్న.